ఓం తత్సత్. ఓం సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం తత్వవిదానందపర్యంతాం వందే గురుపరంపరాం. ఓం శ్రీ గురుభ్యో నమః. పూజ్య గురుదేవులు తత్వవిదానంద సరస్వతి స్వాముల వారి దివ్య చరణారవిందములకు ప్రణమిల్లుతూ పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపులకు ప్రియాత్మ బంధువులారా ఓం. ప్రశ్నోత్తరి మనం విచారం చేసుకుంటున్నాం. అందులో మనం ఇరవయో శ్లోకంకి వచ్చినాం. ఇరవయో శ్లోకం. తత్వం కిం ఏకం శివమద్వితీయం కిముత్తమం సచ్చరితం యదస్తి త్యాజ్యం సుఖం కిం స్త్రియమేవ సమ్యగ్దేయం పరం కిం త్వభయం సదైవ. తత్వం కిం ఏకం శివం అద్వితీయం. ఏకం శివం అద్వితీయం. ఏకమేవాద్వితీయం అని లేదు. వింటూ ఉంటే మీకు అట్లా అనిపించలా? ఏకం శివం అద్వితీయం.
నేను నేనేం చేస్తున్నానంటే గుర్తించాలనే దానికోసమని నేను ప్రయత్నం చేసి చెప్తున్నా. మామూలుగా ఎట్లుంటుందంటే ఏకమేవాద్వితీయం అని చెప్పి దేశతః కాలతః వసుతః పరిచ్ఛేదరహిత అద్వితీయం, తర్వాత సజాతీయ విజాతీయ స్వగత భేదరహితం, అఖండం సచ్చిదానందం అని దానిని గురించి కొంచెం చెప్పి ముందుకెళ్ళిపోవాలి. ఇది కూడా చెప్పరు. ఇది కూడా చెప్పకుండా అట్లా చెప్పుకొని పోతారు. దీనివల్ల మీకేం ప్రయోజనం అవుతుంది? వాళ్ళు చెప్పిన దాన్ని వినే దానివల్ల దానివల్ల ఏం ప్రయోజనం ఏమి ఉండదు నాకు తెలిసి. ఎందుకంటే నాకైతే ప్రయోజనం అనేది అట్లా తెలియలేదు. కానీ ఇప్పుడు మీరు ఏదైనా ఒక విషయంలో చేయాలనుకున్నప్పుడు నిర్ణయానికి వస్తారా రారా? ఆ నిర్ణయానికి వచ్చిన తర్వాత ఆ నిర్ణయంలో నుంచి మార్పు ఏమైనా తీసుకుంటారా? ఏదైనా ఒక పని చేయాలనుకుంటే నిర్ణయానికి వస్తారు. ఆ నిర్ణయానికి వచ్చిన తర్వాత మళ్ళీ ఏమైనా మారిపోతారా? కొన్ని మారేటి ఉంటాయి, కొన్ని మారని ఉంటాయి. ఇప్పుడు ఉదాహరణకి ఒక సైట్ కొనాలనుకున్నాడు, సైట్ చూసినాడు, చూసి ఈ సైట్ నేను తీసుకుంటానని చెప్పి సెలెక్ట్ చేసుకున్నాడు. సరే, సెలెక్ట్ చేసుకున్న తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే దానికి అగ్రిమెంట్ చేసుకోవాలి. అగ్రిమెంట్ ఎందుకు చేసుకుంటారు? అగ్రిమెంట్ చేసుకోవడము, నేను దీన్ని తీసుకుంటానని, అతను వేరే వాళ్లకు ఇవ్వకుండా అతనికి, ఇతను నేను తీసుకుంటానని ఇతనికి, అతను ఆ సైట్ని వేరే వాళ్లకు అలాట్ చేయకుండా ఉండేదానికి అది మధ్యలో అగ్రిమెంట్. అంతేనా? నాకు తెలిసిందైతే అదే.
కమిట్మెంట్. ఓకే, ఇప్పుడు అటువంటి కమిట్మెంట్ వచ్చినారు. వచ్చిన తర్వాత ఏమైందంటే దానికి మళ్ళీ ఒక నెల, ఒకటిన్నర నెలలో లేదా రెండు నెలలు ఏదో టైం పెట్టుకుంటారు. కొంచెం ఎక్కువ అమౌంట్గానైతే ఒక రెండు మూడు నెలలు కూడా పెట్టుకోవచ్చునేమో, మూడు నెలల సరే మూడు నెలలు టైం పెట్టుకుంటారు. నేనేమంటున్నానంటే ఇప్పుడు మూడు నెలలు అయ్యింది, ఇతను అగ్రిమెంట్ చేసుకున్నాడు, మూడు నెలలకి ఇతను అమౌంట్ పే చేసి దాన్ని ఇతని పేరు పైన రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఈ మధ్యలో ఏమైందంటే ఆ ఆ సైట్ పైన ఇతనికి ఇంట్రెస్ట్ పోయింది. ఆ సైట్ పైన ఇంట్రెస్ట్ పోవడమో, లేక ఆ సైట్ వాస్తు బాగలేదని చెప్పడమో, లేదా ఆ సైట్ వేరే విధంగా ఉందని చెప్పడమో, లేదా దానికంటే ఇంకొకటి ఏదన్నా మంచిది దొరకడమో, దానికంటే ఇంకా చీప్గా దొరకడమో, దానికంటే వాల్యూ ఉండేటువంటిదే తక్కువ దీనికి దొరకడమో ఏదో జరిగింది సమ్. అప్పుడు మీరు మీరు అగ్రిమెంట్కు కట్టుబడి ఉంటారా లేదా దాన్ని విడిచేస్తారా? విడిచేస్తాంగా చాలు.
అడ్వాన్స్ కట్టింది ఏదో
ఇప్పుడు నేను మళ్ళీ అడ్వాన్స్ అనేటువంటిది ఉంది చూడండి. అడ్వాన్స్ అంటే అగ్రిమెంట్ అమౌంట్. ఈ అగ్రిమెంట్ అమౌంట్ను నేను అడుగుతాను అతన్ని, అడిగిన అతను ఇస్తాడా? అతను ఇవ్వడు. నేను కూడా అడిగేదానికి అర్హత లేదు. నేను అడిగినా అతను ఇవ్వడు. ఒకవేళ నేను పోయి చెప్పడము లేకుండా ఇప్పుడు నేను చేసుకోలేదని అనుకోండి అగ్రిమెంట్, ఆ టైం అయిపోయిన తర్వాత ఏమవుతుంది? ఆ టైం అయిపోయిన తర్వాత అతను ఏం చేస్తాడంటే అతను ఆ సైట్ని ఇంక వేరే వాళ్ళకు సేల్స్కి పెడతారు, అంతే కదా. నేను ఆ టైం అయిపోయిన తర్వాత పోయి మళ్ళీ అతన్ని అడిగాను అనుకోండి, కుదరదు. ఒకవేళ మంచి వ్యక్తి అయితే, సార్ నాకు ఒకవేళ ఇది కాలేదండి, డబ్బులు అడ్జస్ట్మెంట్ కాలేదని ఏమన్నా చెప్పి అవి ఏంటన్నా చేసుకుంటే అది ఇద్దరు అండర్స్టాండింగ్ పైన ఏమన్నా ఉండొచ్చునేమో, కానీ అంతకు తప్పించి నిజంగా అయితే పరిస్థితి ఏంటంటే అది కుదరదు.
అంతెందుకండి, టూ వీలరు నా దగ్గర ఒకటి ఉండింది. దాన్ని ఒకతను నుంచి చూశాడు. చూసి ఏం చేశాడంటే, వేరే వాళ్ళు ఎవరో అడిగారు, దానికి వేరే వాళ్ళు ఎవరో చెప్పారన్నమాట. నేను అమౌంట్ కూడా దాన్ని పదివేలకైతే ఇచ్చేస్తాం అనుకున్నామండి అని చెప్పాము. సరే పదివేలు వాళ్ళు చెప్పినారు, వీళ్ళు వచ్చి చూసినారు. చూసిన తర్వాత నన్ను వచ్చి అడిగారు. నన్ను వచ్చి అడిగితే నేను పన్నెండు వేలు చెప్పాను. పన్నెండు వేలు చెప్తే అది ఎట్లా చెప్తారండి, పదివేలు అన్నారంట కదా అందన్నారు. సరే పదివేలు అన్నాము. సరే వాళ్ళు ఏం చేశారంటే ఇప్పుడు వెయ్యి రూపాయలు ఇస్తున్నా అని చెప్పి వెయ్యి రూపాయలు ఇచ్చేశారు. వెయ్యి రూపాయలు ఇచ్చేశారు. రెండు రోజుల తర్వాత తీసుకుపోతామన్నారు. ఇంకా అక్కడికి అయిపోయింది కదా, రెండు రోజులు అయిపోయింది. రెండు రోజుల తర్వాత వచ్చి నాకు ఆ బండి అక్కర్లేదు, వేరే బండి మేము కొనుక్కునేసినాము, మేము ఇచ్చిన అడ్వాన్స్ ఇచ్చేయన్నారు. యాక్చువల్గా ఇవ్వచ్చునా? ఇవ్వకూడదు. నేనేం చేశానంటే ఇచ్చేసా. ఓ చిన్న అమౌంట్ వెయ్యి రూపాయలు కాబట్టి ఒకవేళ నేను ఇచ్చేసినానేమో. మామూలుగా పద్ధతి అయితే వెయ్యి రూపాయలు కూడా ఇవ్వాల్సిన పని లేదు. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే, ఒక నిర్ణయానికి వచ్చిన తరువాత ఆ నిర్ణయంలో నుంచి మారిపోతున్నామా లేదా, మారిపోతున్నామా లేదా. ఇట్లా ఇప్పుడు మీరు చూడండి, హోటల్కి పోయినారు. పోతూ పోతే ఏమనుకున్నారంటే ఇక్కడ పొంగల్ అయితే బాగుంటుంది, పొంగల్ తిందాము అనుకుని పోయారు. మీరు అక్కడ అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమైందంటే పొంగల్ ఉంది అక్కడ, కానీ నువ్వు కూర్చుండే దానికి ప్లేస్ అక్కడ లేదు. ఎందుకంటే చిన్న దీంట్లో కొద్దిగా ఉంటాయి, ఒక ఐదు మంది ఆరు మంది కూర్చుండే దానికి వీలు ఉంటుంది, లేదా పది మంది కూర్చుండేట్లుగా ఉంటుంది. ఎక్కువ మంది ఉన్నారు అక్కడ మనుషులు. అప్పుడేం చేయాల్సి ఉంటుంది? నువ్వు ఆడు పొంగల్ తిందాం అనుకున్నావు, కానీ ఆడు చూస్తే ప్లేస్ లేదు, టైం ఎక్కువ ఎట్లుంది, నువ్వు వేరే ఎక్కడ పోవాలి. అప్పుడేం చేస్తావు? నీ నిర్ణయం మారిపోతుంది. నిర్ణయం మారిపోయింది. సరే, ఇప్పుడు గుడికి పోతావు. గుడికి పోయి ఏ గుడికి పోతావు? రాముల వారి గుడికి పోతాను. రోజు నేను రాముల వారి గుడికి పోతాను. ఏమంటే నాకు రాముడు ఇష్టం, శివుడు శివుడు కూడా దేవుడే, కానీ నాకు రాముడు ఇష్టం, నేను రాముని గుడికి పోతాను. శివుడు శివుడి గుడికి నేను పోను. పోతా ఎప్పుడన్నా శివరాత్రి అప్పుడు, అట్లా ఏంటన్నా పండగలు ఉంటాయిగా, అట్లాంటప్పుడు వెళ్తాను. కానీ నేను రాముడు అంటేనే నాకు ఇష్టం. రాముడు తప్ప నాకు వేరే వాడు అక్కర్లేదయ్యా. చెప్పేవాళ్ళు కూడా ఏం చెప్తారంటే, నువ్వేదో ఒక దేవుణ్ణి పట్టుకో, ఆ దేవుణ్ణే పట్టుకో అంతే, ఇంక వేరే దేవుళ్ళందరూ అందరూ అందరూ ఏంటంటే ఈ దేవుని కంటే మిగతా దేవుళ్ళు తక్కువ అని చెప్తారు. అట్లాగే అది వీడు వీడు వీని బుద్ధి కూడా అలాగే ఉందిగా. వీని బుద్ధి కూడా ఏముంది, రాముడు ఇష్టం కాబట్టి నేను రాముణ్ణి పట్టుకుంటున్నాను, పైగా వాళ్ళు చెప్పింది కూడా అలాగే ఉంది, అటుకైపోయింది. కాబట్టి వాని బుద్ధి అది ఇప్పుడు. అందువల్ల ఏమవుతుంది, అందువల్ల వాడు రాముణ్ణి పట్టుకున్నాడు, బాగానే ఉంది, అక్కడ అక్కడ నిల అక్కడ స్టిక్ ఆన్ అయిపోయాడు. ఇప్పుడు వాడు అక్కడి నుంచి ఏమన్నా మారుతాడా? అక్కడ మారడు, అక్కడ మారడు. ఒకవేళ రాముల వారి గుళ్ళకి పోయి అక్కడ మనుషులు ఎక్కువ ఉన్నారనుకోండి, అక్కడ తీర్థప్రసాదాలు తీసుకునేంత సమయం కూడా లేదని అనుకోండి, ఎక్కువ మంది ఉన్న కారణం చేత పోయి నమస్కారం పెట్టేసి వెళ్ళిపోతాడు. అదే పక్కలోనే శివాలయం ఉంటుంది, శివాలయంలో జనం ఎవరు లేరు, కానీ అక్కడ పోయి ఏమన్నా తీర్థప్రసాదాలు తీసుకుందాం అనుకుంటాడా? తీసుకోడు. ఈడ మాత్రం ఫిక్స్ అవుతాడు. ఆడ పొంగల్లో అక్కడ మాత్రము అక్కడ విడిచిపెట్టేసి వెళ్ళిపోయాడు. ఎక్కడ ఏ నిర్ణయం తీసుకోవాలనో, ఎక్కడ ఏ నిర్ణయం తీసుకోకూడదో ఇప్పుడు ఇక్కడ చూడండి, మీ మీరు ఆలోచన చేయండి. ఇప్పుడు పొంగల్ తినాలని అనుకున్నాడండి, పొంగల్ తినాలనుకున్నాడు. అది హైజెనిక్ అనేటువంటిది, హైజెనిక్ అంటే ఆరోగ్యంగా ఉంటుంది, మంచి హోటలు అని చెప్పని వీడు బయలుదేరి వెళ్ళాడు అక్కడికి. అక్కడ కదా తీసుకోవాలి కదా దాన్ని. వాడు ఇప్పుడు ఏం చేశాడంటే వాడు ఇప్పుడు ఏం చేశాడంటే దాన్ని విడిచిపెట్టేసి పోయాడు. పోతే ఇంక అక్కడెక్కడో పక్కలో హోటల్ ఉంటే ఆ దాంట్లో తిన్నాడు. నేను ఒకసారి అదే విధంగా ఏమైందంటే పుంగనూరులో ఇడ్లీ ఇడ్లీ తినాలని వెళ్ళాము. ఒక హోటల్ ఉంటుంది, ఆ హోటల్ అయితే బాగానే ఉంటుంది. ఆ హోటల్లో రష్ ఎక్కువ అని చెప్పేసి వెళ్ళిపోయి పక్కలో హోటల్లో చూస్తే ఖాళీగా ఉందని ఆడ కూర్చొని తినేశాడు.
అది వెజిటేరియన్ హోటల్ అని ఉంది, అందుకని తినేసా అక్కడ. నేను ఇంటికి పోయాను. సాయంకాలం ఇంటికి పోతే పొట్ట నొప్పి. ఎందుకు నొప్పి వచ్చిందా నాకు నేను ఆలోచన చేశా, ఏం అర్థం కాలే నాకు. మళ్ళీ ఆలోచన చేస్తే నాకు అర్థమైంది. ఏమిటి అర్థమైందంటే, ఆ హోటల్లో నాలుగు ఇడ్లీ తిన్నాను, పొట్ట నొప్పి వచ్చింది. పది నిమిషాలు వెయిట్ చేసి ఉంటే ఈ హోటల్లో ఆరోగ్యకరమైనటువంటి దాన్ని తినుండేవాడిని, ఎప్పుడేమి అయ్యింది లేదు. కానీ అక్కడ తినిన దానివల్ల అయ్యింది. పొరపాటు చేశాం అని గుర్తించి ట్యాబ్లెట్స్ వేసుకొని కొద్దిగా సెటరేట్ అయినాం. అక్కడ మాత్రం చూడండి, పది నిమిషాలు వెయిట్ చేయలేకపోయినాం. అంటే నిర్ణయం నేను ఎక్కడ ఏది స్టికాన్ కావాలనో దాంట్లో స్టికాన్ కాలా, వేరే విధంగా నిర్ణయం తీసుకున్నా. దేవాలయంకి వచ్చినాను. దేవాలయానికి వచ్చేటప్పటికి రాముడు మున్ని, రాముని దగ్గర నేను యాక్చువల్గా ఏం కావాలి ఇప్పుడు, రాముడైనా శివుడైనా ఒకటేగా, రాముడైనా శివుడైనా ఒకటే అనేటువంటి దృష్టి నాకుందా? లేదు. లేని కారణం చేత రాముణ్ణి చూసి నమస్కారం పెట్టుకుని వెళ్ళిపోయినాను. పక్కలో శివుడు ఉన్నాడు, శివుని దగ్గరికి వెళ్ళాడు, తీర్థప్రసాదాలు తీసుకోవచ్చు, కానీ తీసుకోలేదు. ఎందుకు? ఇక్కడ తీసుకోవాలి, హోటల్లో తినకూడదు, అవునా? కానీ అది చేస్తాం, ఇది చెయ్యం. నిర్ణయం చేసే యోగ్యత లేదు. అర్థమవుతుంది నేను చెప్పడానికి ట్రై చేస్తున్నా. యో తల పైకెత్తయ్యా, నిద్రపోవాలనుకుంటే నువ్వు ఇంటికాడ పోయి నిద్రపో, ఇక్కడికి రావాల్సిన పనిలే.
వింటున్నారు సార్, వింటున్నారు సార్.
వినేటప్పుడు తలకా పైకెత్తే నువ్వు,
అదే.
నాకు ఫీల్ కలగాలి. నా ఏ ముఖం చూసి చెప్పాలి నేను ఇప్పుడు ఇక్కడ? కనీసం తలకాలను పైకెత్తుంటే నేను ఏదో చూసానో చెప్తా ఉంటా. తర్వాత ఇప్పుడు ఒకడు కర్మ చేస్తూ ఉంటాడు అండి. కర్మ అంటే ఏంటి? ఇప్పుడు ఇప్పుడు చూడండి, వస్తారు ఇల్లు వస్తాడు ఒక ఆయన, వస్తే వస్తాడు, వచ్చి ఆ పూలు ఎత్తుకొని చడ పెట్టేసేసి ఆడ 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 ఏంది ఆ ముడ్డు కూడా ఆనించి ఆనించినట్లుగా కూర్చొని అట్లా లేచి వెళ్ళిపోతుంటాడు. అది ఏంటో అది వాళ్ళ యొక్క పద్ధతులు. ఈ పద్ధతులు ఎవడు పెట్టినాడో కానీ వెధవ, ఆ వెధవలు పెట్టిన కారణం చేత ఇప్పుడేమైపోయింది, అది బాగా పట్టిపోయి ఆడొచ్చి కూర్చొని పోతే పో సరిపోయి. అంటే దేవాలయానికి వెళ్ళాలా, కూర్చోవాలా, వెళ్ళిపోవాలి. మళ్ళీ దేవాలయానికి ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే, నైవేద్యం ఇస్తున్నారు. వాళ్ళ నైవేద్యం ఇవ్వమని చెప్పి మీరు చెప్పడము, బా కరెక్ట్గా టయానికి తెస్తున్నారు నైవేద్యం, ఆ నైవేద్యం ఇవ్వమని మీరు చెప్పడం, వాళ్ళు దేవునికి ఏదో నైవేద్యం ఏమి ఇస్తున్నామని అనుకోవడం, వాళ్ళు తెచ్చి ఆడ పెట్టడం, ఆ పెట్టడము వాళ్ళు వెళ్ళిపోవడం. అంటే ఇది ఒక ఇదేంటంటే పద్ధతే పాడా? పద్ధతి కాదు. వీళ్ళు చెప్పినారు ఆడ దేవునికి ఇయ్యల్లా ఇస్తాం. అక్కడ ఎందుకు ఇస్తున్నాము, ఆడ ఏమి జరుగుతుంది, కనీసం ఇచ్చేటువంటి వాళ్ళు తెచ్చాడు ఇచ్చి ఒక పది నిమిషాలైనా కూర్చొని ఏమైనా జరుగుతుందిగా, శాస్త్ర విచారణ జరుగుతుందిగా, శాస్త్ర విచారణ విందామనేటువంటి భావన కూడా ఉండదు ఉండదు. ఇప్పుడు ఏమవుతుందంటే ఇంకా కొంతమంది ఏంటంటే మనం వాళ్ళకు చెప్పి ఏంది దేవునికి నైవేద్యం నైవేద్యం అని కూడా చెప్తే వాళ్ళకి అర్థం కాదు. ప్రసాదం ప్రసాదం నువ్వు మీరు వేయాలండి రేపు అని వాళ్ళకి చెప్తే సరే ఇస్తామప్ప. వాళ్ళు ఇప్పుడు ఏం చేస్తారంటే ప్రసాదానికి మనం పోయి తెచ్చుకోవాలి ఒక్కోసారి. అంటే ఎలా ఉంటుందంటే ఇది దేవునికి ఇవ్వాలనేటువంటిది కాదు, అక్కడ ఏదో మనం బలవంతంగా చేసి వాళ్ళను ఇది చేసుకొని వచ్చినట్లుగా ఉంది. ఇక్కడ నేను చెప్పాల్సి ఉంది, నేను నేను మీకు తత్వం దగ్గరికి తీసుకువెళ్ళాలి. అంటే ఒక ఫైనల్ ఏంటి అనేటువంటి దేంట్లోనూ మనం స్టిక్ ఆన్ కావాలి, ఒక దాంట్లో స్టిక్ ఆన్ కావాలి. ఏది స్టిక్ ఆన్ కావాలి, ఏది స్టిక్ ఆన్ కాకూడదు అనేటువంటిది విషయం ఇక్కడ చెప్పాల్సి ఉంది. దాని దగ్గరికి నేను తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నా, అర్థమవుతుందా? తర్వాత కొంతమంది ఇప్పుడు ఏం చేస్తారంటే, అంటే ఇప్పుడేమి వాళ్లకు ఇది చేయాలి అది చేయాలనే ఇది లేదు, ఆ బుద్ధిలే ఆ వివేకంలే. మళ్ళా ఇంకొకవేళ ఏమన్నా అనుకుంటే దేవునికి కదా, దేవునికి మనం ప్రసాదం ఇస్తే మంచిది అని ఇచ్చేది. దేవునికి ప్రసాదం ఇస్తే మంచిదా, లేకపోతే నీ దగ్గర ఉండేది ఎవరి సొత్తు? నీ దగ్గర ఉండేది ఎవరి సొత్తు? మీ మీ దగ్గర ఉండేది ఎవరి సొత్తు చెప్పండి? మీ నాయన వాళ్ళు సంపాదించి మీకు ఇచ్చినారు, మీ నాయన సొత్తుగా? మీ నాయన సొత్తు కదా. మీ నాయన సొత్తా దేవుని సొత్తా? దేవుని సొత్తు. ఏమయ్యా నోరు లేదా నీకు? మీ నాయన సొత్తా దేవుని సొత్తా? మరి ఆ మాట చెప్పు. నోరు విప్పి చెప్పితే ఏమవుతుంది తెలుసా? అప్పుడు మనస్సు యాక్సెప్ట్ చేస్తుంది. నోరు విప్పి కూడా చెప్పకుండా పోతే ఏమవుతుంది తెలిసినా? అట్లే మునుగుతుంది.
నేను అందుకే నేను మిమ్మల్ని క్వశ్చన్ మీద క్వశ్చన్ వేసి మీ మీకు మీ దగ్గర చెప్పించేదానికి ప్రయత్నం చేస్తూ నేను నేను నాకు గురువు గారు ఈ ఈ బాధ్యతను ఇచ్చారు నాకు. ప్లస్ దానికి ఏంటంటే ఈ ప్రదేశం నాకు వచ్చింది, ఈ ప్రదేశం ఇక్కడ ఉన్నప్పుడు నేనేం చేయాలంటే మీకు దాన్ని గుర్తింప చెయ్యాలి. నేను మీరు నన్ను ఎలా తీసుకున్నా నేనేం చేయాలి, మీరు గుర్తించేటట్లుగా కొద్దిగా కాకపోయినా కొద్దిగా గుర్తించేటట్లు చేయాలి. నేను ఒకటి చెప్తానండి, నా ముందర మీరు ఒకవేళ విన్నప్పుడు మీకు ఏమన్నా అనిపించినా కూడా మళ్ళీ వెళ్ళిన తర్వాత కొద్దిగా కానీ ఆలోచన చేస్తే ఆయన ఒక విధంగా చెప్పింది కరెక్ట్గానే ఉంది అని మీకు అనిపిస్తుంది. ఆయన చెప్పింది ఒక విధంగా కరెక్ట్గానే ఉంది, కానీ నేనే ఎక్కడో పొరపాటు చేస్తున్నానే అని మీకు అనిపిస్తుంది. కరెక్ట్గా మీరు ఆలోచన చేస్తే, మీరు కరెక్ట్గా ఆలోచన చేయకపోయినా కొంతకాలం తర్వాతనే మీకు అది అనిపించి తీరుతుంది. ఎందుకంటే ఇక్కడ వచ్చేటువంటివన్నీ అలాగే వస్తాయి కానీ వేరే విధంగా మీ నుంచి ఏది ఆశించే పని ఉండదు నాకు. ఏదన్నా ఆశించే పని ఉంటే ఒక భిక్ష తప్ప ఇంక వేరే ఇంకేం ఉండదు. ఆ భిక్షను కూడా మీరే ఏర్పాటు చేశారు కాబట్టి ఇంకా దాని గురించి నేను అసలు చెప్పే పని ఉండదు. కాబట్టి మిమ్మల్ని ఏం చేస్తానంటే ఇట్లాంటి విషయాల్లో కొద్దిగా అంటూ కూడా నేను మాట్లాడుతూ కూడా ఉంటాను. కాబట్టి వీడు వీడు అక్కడ అట్లా అవుతాడు అంటే దాన్ని గుర్తించట్లా, మా నాయన సొత్తనో లేదా మాదనో ఇది మాది అనో ఏందో పాపం వీళ్ళు పోయి అడుక్కుంటున్నారన్నమాట. దేవునికి నైవేద్యం ఇవ్వడం అనేటువంటిది నా భాగ్యము, ఆ అవకాశం నాకు ఇచ్చినారనేటువంటి భావన కలగదు. ఆ భావన కలగాలంటే దాని గురించిన వివేకం కలిగితే కలుగుతుంది. అది వివేకం కలగనప్పుడు ఏం కలుగుతుంది? వివేకం కలగాలంటే వినాల్సి ఉంటుంది. వింటే తెలుస్తుంది ఇది ఆశ్రమం, ఆశ్రమంలో వినడం ఉంటుంది, మిగతా దేవాలయాలు కాదు. ఆశ్రమం యొక్క గొప్పతనాన్ని గుర్తించాల్సి ఉంటుంది. ఆశ్రమంలో ఏమి చెయ్యాలనో కూడా తెలియాల్సి ఉంటుంది. ఆశ్రమంలో ఏమి చెయ్యాలి, ఎట్లా చెయ్యాలి, ఇది ఇట్లాగే ఎందుకు చెయ్యాలి, ఎవరిని పిలుచుకోవాలి, ఎవరిని పిలుచుకోకూడదు, ఎవరెవరితో డీలింగ్స్ ఉండాలి, ఇవంతా కూడా ఉండాల్సి ఉంటుంది. తర్వాత ఇంకొక అతను ఏం చేస్తాడంటే యజ్ఞం చేస్తుంటాడు. యజ్ఞం చేస్తుంటాడు. ఈడ ఆశ్రమంలో ఎవరో స్వామీజీని పిలిపించుంటారు అదే పనిగా. ఈడ స్వామీజీ యజ్ఞం చేసి స్వామీజీ వచ్చి ఉపన్యాసం చెప్పేదానికి ఏదో ఆయన కూర్చొని ఉంటాడు. దీన్ని విడిచిపెట్టి యజ్ఞానికి పోతాడు వీడు. దీన్ని విడిచిపెట్టి యజ్ఞానికి పోతాడు. ఎందుకు? వీడి దృష్టిలో యజ్ఞం గొప్పది.
యజ్ఞం గొప్పది కదా, యజ్ఞం గొప్పది వాడి దృష్టిలో. యజ్ఞం గొప్పదా స్వామి గొప్పడా తెలిస్తే కదా. అది తెలీదు, స్వామి చెప్పేది ఏంటి అనేది కూడా తెలీదు. పైగా అది అంతేలే అని పోతుంటాడు. యజ్ఞం యొక్క పరిస్థితి ఏంటి, స్వామి చెప్పేది ఏంటి తెలియాలిగా. స్వామి చెప్పేది ఉంటుంది, స్వామి చెప్పేదాన్ని పక్కలో పెట్టి అసలు స్వామిని కూడా వారగా పెట్టేసి ఏం చేస్తారంటే భజన పెట్టుకుంటారు. భజన టింగ్ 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 ఇది కొట్టుకుంటా ఉంటే ఇది భజన గొప్పది అనుకుంటారు. భజన గొప్పదా లేకపోతే స్వామి చెప్పే మాటలు గొప్పదా? అరే మనసులో మార్పు తెచ్చేటువంటిది గొప్పదా, లేకపోతే రామ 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 రామ. ఇప్పుడు సంగీతం పెట్టించారండి, సంగీతం పెడతారు. సంగీతంలో వాళ్ళు ఏదో ఒక కీర్తన తీసుకొని ఆలపిస్తారు. బాలమురళీ కృష్ణ గారు ఉన్నారు కదా, బాలమురళీ కృష్ణ గారిని ఒకసారి ఎవరో ఇంటర్వ్యూ చేశారు. ఇంటర్వ్యూ చేస్తే ఆయన ఏదో చెప్తున్నారు. ఇంటర్వ్యూ చేస్తూ ఉంటే ఆ ఇంటర్వ్యూలో ఆయన ఏమన్నారంటే, ఆ ఇంటర్వ్యూలో ఆయన ఏమన్నారంటే, సరే మీరు ఆ కీర్తనలు ఇప్పుడు పాడవచ్చు కదా, మేము కూడా వింటాం కదా, ప్రేక్షకులు కూడా అందరూ వింటారు కదా అని చెప్పి అని అన్నారు. దానికి ఆయన అన్నారు, పాడవచ్చు కానీ ఇట్లా పాడితే బాగుండదు. దానికి ఎట్లా పాడితే, ఇంటర్వ్యూలో పాడితే బాగుండదు, నువ్వు కచేరీ పెట్టించు, కచేరీ పెట్టిస్తే నాకు కావాల్సిన మా మా టీం అంతా వస్తాం, అప్పుడు మేము చేస్తామన్నాడు. అంటే టీం అందరినీ పెట్టి కచేరీ పెట్టాలంటే ఎంత అవుతుంది? కనీసం లక్ష రూపాయలన్నా అవుతుంది. అంటే ఇప్పుడు ఏం చేయాలా? ఇప్పుడు ఆయన ఏదో అడిగినాడు కాబట్టి ఒక కీర్తన పాడచ్చు కదా, కానీ పాడలా. అంటే ఇప్పుడు కీర్తన పాడాల్సింది దేనికి?
వాళ్ళు అడిగినారు కాబట్టి
కీర్తన దేనికి పాడాలంటే
దేవుని కోసం.
భగవంతుని భగవంతుని యొక్క తత్వంలో భగవంతుని యొక్క తత్వాన్ని తను ఆ భావనలోకి వెళ్ళడానికి ఒకటి. రెండవది, వేరే వాళ్ళు ఎవరన్నా కోరినప్పుడు వాళ్ళు కూడా భగవద్భావంతో కదా కోరుతున్నారు, వాళ్ళు కూడా భగవద్భావానికి చేర్చడానికి. కానీ ఇప్పుడు ఇక్కడ ఏ భావన వచ్చింది?
మీరు చెప్పండి, ఏమన్నా సమాధానం చెప్పండి చూద్దాం. కమర్షియల్ కమర్షియల్ వచ్చింది కానీ అరే నేను నేను సంగీతం నేర్చుకున్నది దేనికి? మళ్ళా చెప్తాడు, నా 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 శరీరం అంతా కూడా ఆ సంగీత ధ్వనితో నిండి ఉంది అని మళ్ళా చెప్తాడు ఆయన, ఆయన చెప్పిన ఇంటర్వ్యూలో. ఇప్పుడు సంగీతం ఏం చేసిందండి? సంగీతం ఏమన్నా నీకు అది చేసిందా? ఆ భగవంతుని యొక్క తత్వంలోకి వెళ్ళేదానికి ఏమన్నా నీకు ఉపయోగపడిందా? కమర్షియల్గా చేసుకున్నావా, ఇంక వేరే దానికైనా ఉపయోగం చేసుకున్నావా? అర్థమవుతుందా? ఇప్పుడు సంగీతం అట్లాగా వీళ్ళు వస్తారు, వీళ్ళు ఎవడో భజన పిలుస్తాడు, వాడు ఏం పాడుతున్నాడో కూడా వినిపించదు మనకి. నేనైతే ఇదే దీంట్లో కూర్చొని వాళ్ళు ఏదో చెన్నై నుంచి పిలిపిస్తారు చూడండి, వాడు ఏమి చెప్తున్నాడో విందామని చెప్పి ట్రై చేశానండి నేను. మొన్న జరిగిందని కృష్ణాష్టమి అప్పుడు జరిగినప్పుడే ఏమి చెప్తున్నారో విందామని చెప్పి ట్రై చేశాను. కానీ రాధా రాధే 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 రాధే, ఇది రాధే రాధే అనేది ఒకటి తెలుస్తుంది. కానీ మళ్ళీ ఏం మాట్లాడుతున్నాడో, ఆయన చెప్తాడో, ఏనేం చెప్తాడో, ఎంత రాధా కళ్యాణం అంట. రాధా కళ్యాణం ఏం చేస్తున్నారో ఎట్లా చేస్తున్నారో నాకైతే ఏం అర్థం కాల, ఆ శబ్దమే అర్థం కాల నాకు. నేను ట్రై చేశా కొంతసేపు. పైగా మైకులు పెట్టారు, మైకులు పెట్టారు, హార్న్ పెట్టారు, అది ఎందుకు చేస్తున్నారో నాకు తెలియదు. పైగా అదే దానికంటే ముందు నాకు వచ్చింది పెద్ద ఇదిగా కాళ్ళకు దారం చేసిన నేనేమో ఈవేళ వచ్చి ముంచేస్తా ఉన్నట్లుగా ఏడొచ్చి నాకు చెప్పేది ఏంటంటే, కృష్ణాష్టమి రోజు అది కుదరదండి, అది నిలిపేదాన్ని కుదరదండి, నిలపకంటే నెత్తిని పెట్టుకో, నాకేం పోతుంది. నేనేం చెప్తున్నాను, చిన్నపిల్లలకు చిన్నపిల్లలకు కృష్ణుని వేషం వేస్తున్నారు. కృష్ణుని వేషం ఎందుకు వేస్తున్నారో ఎందుకు వేస్తున్నారో అనేటువంటిది వాళ్ళ అభిప్రాయాలు పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులు చెప్పాలి, దానికి మేము ప్రైజెస్ ఇస్తాము అని చెప్పి నేను చెప్తూ ఉంటే, ఇట్లాంటివంతా జరగడానికి ఎక్కడ కుదురుతుందండి అంటే వాళ్ళ మనసుల్లో భావాలు రావాల్సిన పనిలా. కృష్ణ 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 కృష్ణ, ఏ ఏం కృష్ణ కృష్ణ అండి? అసలు నీ కృష్ణ అంటే ఏంటి తెలుసు నీకు?